చూసారా గైస్, మేము ఈ పార్క్లో ఇలా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ పార్క్ గాంధీ మహాత్మా గాంధీ పార్క్ వచ్చి విజిట్ అవ్వండి. గైస్, మనం ఈరోజు అయితే న్యూ ఇయర్కి ఈ రాయగడలో చాలా టూర్కి మేము తిరగడం అయితే జరిగింది. అండ్ ఈరోజు అయితే రాయగడలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ పార్క్ అయితే వచ్చాం. ఈ పార్క్ ఎలా ఉందో ఎలా ఉందో అని నాకు ఇంతవరకు తెలియదు, లోపలికి వెళ్ళాకే తెలుస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చినాక టికెట్ మాత్రం ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలు మాత్రం తీసుకోవాల్సి వస్తుంది. ఇదిగో టికెట్ కౌంటర్. టికెట్ కౌంటర్ అయిన తర్వాత ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికైతే ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఫ్రంట్ అయితే ఇలా ఉంది. అండ్ ఫ్రంట్ నుండి మనం లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ మహాత్మా గాంధీ అయితే చాలా అంటే చాలా పెద్ద విగ్రహం ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ టికెట్ చెకింగ్ ఉంటుంది. టికెట్ చెకింగ్ అయినాక లోపలికైతే మనం ఇచ్చాం వచ్చాం. వచ్చినాక స్టార్టింగ్ మనకి చాలా అంటే చాలా పెద్ద విగ్రహం మహాత్మా గాంధీ గారు ఉన్నారు. ఈ మహాత్మా గాంధీ విగ్రహం తర్వాత ఇటు పక్క ఏమొచ్చి కొన్ని పూల తోటలు. కానీ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది గాయస్. ఇక్కడికి వచ్చినాక ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా రావచ్చు. ఇటుపక్క కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒరియాతో రాసి ఉంది మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ. కొన్ని విగ్రహాలు అయితే మనం గుర్తుపట్టగలుస్తున్నాం. అండ్ ఇక్కడ పేర్లు ఒడిశాతో ఒరియాతో మెన్షన్ చేసి ఉన్నది కాబట్టి మనకు ఒరియా రాదు. సో మనం ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. ఈ పక్క ఈ పక్క మాత్రం మొత్తం పూల మొక్కలే, పూల తోటలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, మనం ఈ వైపు అయితే చూసాం. అండ్ కొన్ని విగ్రహాలు ఉన్నాయి అండ్ పూల తోటలు. అండ్ ఈ వైపు చూసుకుంటే మనం జింకలు చూసారా, జింక బొమ్మ చూస్తే సేమ్ రియల్ రియల్ అంటే రియల్ లాగా కనిపిస్తుంది కానీ సో గైస్ ఇది ఓన్లీ బొమ్మ బొమ్మ డాల్. అండ్ ఇక్కడ ఆదివాసులు ఆదివాసుల ఫ్యామిలీ బొమ్మ. అండ్ సో ఇటు వస్తే మళ్ళీ ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, పులి బొమ్మ, జింక. గాయస్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇటు పక్క రాబిట్స్ ఉన్నాయి చూసారా, వైట్ రాబిట్స్.
నేను అరుస్తుంటే ఓ మని. అండ్ ఈ రూట్కి వచ్చినట్టయితే ఇలా ఇక్కడ ఈ విధంగా ఉంది. మనం అంటే friends and families and lovers ఎవరు వచ్చినా కానీ ఇక్కడ మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, కూర్చొని జాలీగా మాట్లాడుకోవచ్చు. ఈ కుక్కు మష్రూమ్ నైట్ పూట అయితే కరెంట్ బాగా బాగా ఇక్కడ వెలుతురు వస్తుంది అనుకుంటా. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవచ్చు జాలీ. సేమ్ మష్రూమ్ మోడల్ లెక్కనే ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఇలా కట్టేసి ఉన్నారు. ఇక్కడ ఒక మష్రూమ్, ఇక్కడ సేమ్ మష్రూమ్ డిజైన్ లెక్క. అంటే వర్షంలో వర్షం వచ్చినా కానీ మనం తడిసే అవకాశాలు చాలా తక్కువ. అండ్ ఇంకా ఆ రూట్కి వెళ్ళి చూద్దాం. ఆ రూట్కి అయితే మా ఫ్యామిలీస్ అందరూ ఆడుకోవచ్చు. అండ్ ఈ రూట్కి వచ్చినట్టయితే జింకలు, ఎలుగుబంటి ఇవి అంటే వాటికి ఆహారం అవి తింటున్నట్టు ఒక చిన్న పార్కు లాగా, అంటే చిన్న జూ లాగా ఇక్కడ బొమ్మలు అన్నమాట విగ్రహం చేసి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా ఉంది. అండ్ ఈ రూట్ వైపుకు చూసుకుంటే ఇదిగో చూడండి, ఇటు ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి వచ్చి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే చాలా చాలా అంటే చాలా చూడముచ్చటగా ఉంటది. అండ్ ఇక్కడికి వచ్చినాక జాలీగా మనం ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఫ్యామిలీస్ అయితే ఇదిగో పిల్లలు ఆడుకోవడానికి ఫుల్గా పిల్లలు ఆల్రెడీ ఎంజాయ్ అన్ని చేసు ఎంజాయ్ చేస్తున్నారు. మన ఈ పక్క చూసుకున్నట్టయితే అంటే ఒకప్పుడు యుద్ధం జరిగేటప్పుడు ఎవరు ముందుకు వచ్చారు, ఎలా జరిగింది యుద్ధంలో, ఎవరు ముందు నుండి నడిపించారు అనే ఒక అంశాన్ని ఒక బొమ్మ రూపంలో అయితే చూపించడం అయితే జరిగింది ఇక్కడ. అంటే గాంధీ తాత గారు ముందుండి సామ్రాజ్యాన్ని నడిపిస్తే ఆ విధంగా మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. స్వాతంత్ర కాలంలో ఎలా వచ్చిందని ఒక గాంధీ తాత గారు జనాల్ని అంటే జనాల్ని ఎలా తన ముందు నుండి నడిపించాడనే అంశాన్ని ఇలా మన విగ్రహం రూపంలో అయితే ఇక్కడ చూపించడం అయితే జరిగింది. అంటే గాంధీ తాత గారు ముందుండి తను ధైర్యాన్ని ఇచ్చి నడిస్తే ఆ వెనకాల అన్నమాట ఆ తోటి ప్రజకులు అలా తన వెంట వెళ్ళారని దీనికి ఒక అర్థం. అండ్ ఇక ఈ సెటప్ ఇంకా యువతలకు వస్తే ఇది మొత్తం పార్కే, కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యామిలీస్ అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను,
It's my Google hang చేసిన బాయ్. సారీ.
ఏదేమైనా కానీ గొప్ప సిగ్గు, మోమాటం, లజ్జ చచ్చే అవి అన్నీ వీడి దగ్గరే ఉన్నాయి. ఒక్క మాట మాట్లాడడం రాదు. కనీసం తినరా అని అంటే కనీసం ఇంత ముద్ద కూడా తినడానికి కూడా మోమాటం.
తెలుసు తెలుసు. ఇగో ఇక్కడ ఈ వీరులు యుద్ధ జాబితాలో తీసుకున్న ఆయుధాలు.
అంటే ఇక్కడికి వచ్చి ఇలా ఉన్నాయి చూడండి, చూడ చక్కగా చాలా అంటే చాలా బాగుంది. గైస్ చూసారుగా, ఇప్పటివరకు అయితే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి చాలా అంటే చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఇది rayagada లోపలే ఉన్నది. మీరు ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ యూత్ అండ్ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా వచ్చి ఇక్కడికి వచ్చి మీరు చక్కగా ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు. బట్ సో rayagadaకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మాత్రం మా ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది గాయస్. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ పార్క్కి విజిట్ అవ్వండి.
పైన ఇలా బండిపై
చూడండి మా ఫ్రెండ్ పార్కింగ్ ఉన్నది. అండ్ ఈ పక్క ఏమొచ్చి చిల్డ్రన్స్ వరల్డ్, అంటే చిన్నపిల్లలు ఆడుకునే స్థలం అన్నమాట. అంటే చిన్నపిల్లలు ఫ్యామిలీస్కి అయితే ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. చిల్డ్రన్ వరల్డ్ ఇది కూడా సేమ్ అట్లాగే ఉంటది, కాకపోతే ఇక్కడ చిన్నపిల్లలు రన్నింగ్ చేసుకోవడానికి బాగుంటది.
బాగుంటుంది చాలా చాలా
అండ్ ఇక్కడ అప్పుడు ఒక ట్రైన్ పట్టాలాగా చిన్నది పెట్టారు. ఇక్కడ ప్రజెంట్ బండి లేదు. రారా ఇలా ఆడుకోవచ్చు అన్నమాట.
సూపర్గా ఆడుకోవచ్చు.
భయం వేస్తుంది. ఓకే పది రాటు వెళ్దాం. ఇక్కడ ఇలాగ ఆడుకోవచ్చు. ఆల్రెడీ సెటిల్ అయిపోయి ఉన్నారు.
పిల్లలు బాగా ఆడతారు,
ఇది మనకి
మంచిగా ఆడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, చాలా ఉన్నాయి.
ఇక్కడ చిన్న ట్రైన్ ఉండేదేమో, అది ప్రజెంట్ ఇప్పుడు రిమూవ్ చేస్తున్నది. సరే ఇక్కడ ఏం లేదు ఆడుకోవడానికి.
ఇలాగా ఇలాగ అన్ని చూస్తున్నాం చూస్తున్నాం బాయ్.
ఇదే గైస్ ఇక్కడ ఇదే గైస్ ఇక్కడ పెద్దగా ఫ్యామిలీస్కి అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ ఉంటాయి. అంతకు మించి ఇక్కడ ఇంకేం లేదు.
ఇలాగా సార్.
నాకు మరి జారే ఓపిక లేదు, నాకు మరి జారే ఓపిక లేదు. ఆపారు. గాయస్ చూసారుగా ఇప్పటి వరకు మా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ పార్కులో. ఇంకా ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారు వీళ్ళు, ఆడుకుంటున్నారు. ఇంకా రండ్రా మనకి టైం అవుతుంది, ఇంకా ఆడుకుంటున్నారు ఇక్కడ పిల్లలు లెక్క.
అండ్ ఇక్కడేమొచ్చి ఒరే ఆగండి. ఒరే ఇక్కడ గాయస్, ఇక్కడైతే ఒకరి మీద తిరగడానికి అవ్వదు, ఇంకొకరు ఎక్కాలి. అంటే ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్ ఎక్కితే ఇంకో ఒక అతను మనకి తిప్పాలన్నమాట. ఆ, తిప్పలే. అరే ఒరే, ఒరే, ఒరే కళ్ళు తిరుగుతున్నారు. ఒరే కళ్ళు, ఒరే రారా, ఒరే రారా పట్టుకో. ఊ. ఊ. చూసారా గాయస్, మేము ఈ పార్క్లో ఇలా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ పార్క్ గాంధీ మహాత్మా గాంధీ పార్క్ వచ్చి విజిట్ అవ్వండి.